శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies channel స్వాగతం. ఈ వీడియోలో లలితా సహస్రనామంలో నామాలకు రహస్యనామాలు ఎందుకన్నారన్న విషయాన్ని ఇక్కడ తెలుసుకుందాం. లలితా సహస్రనామాలు ఎన్నో రహస్యమైన సాధనలకు ఎన్నో రహస్యాలు పొందుపరుచుకున్న అద్భుతమైన తాంత్రిక స్తోత్రం. అందుకే వీటిని లలితా రహస్య నామాలు అన్నారు. ఈ నామాలను వశిన్యాది వాగ్దేవతలు అమ్మవారి యొక్క ఆదేశం చేత దేవతలకు వినిపించారు, పొగిడారు. ఈ నామాల్లో దాగి ఉన్న రహస్య సాధనలను డీకోడ్ చేసి మంత్రంగా ఉపాసించే పద్ధతి ఒక విధానం, స్తోత్రం పారాయణం చేయడం ఒక విధానం. ఒక్కో నామాన్ని సంపుటీకరణ పారాయణ చేయడం ఒక విధానం అయితే, ధ్యానం హోమం చేసే విధానం ఇంకో విధానం. ఈ విద్యలో సహస్రనామం చాలా ప్రధానమైన ఉపాసన పద్ధతి. అదేంటో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు లలిత రహస్య నామాల్లో ఎన్నెన్నో సాధన మార్గాలు దాగున్నాయని తెలుసుకుంటే ఈ నామాలు శ్రీమాత అన్న నామంతో మొదలై లలితాంబిక అన్న నామంతో పరిపూర్ణం అవుతుంది కదా. 999వ నామాలలో ఏ శక్తి స్వరూపం గురించి అయితే వర్ణన ఉన్నదో ఆ శక్తి యొక్క పేరు లలితాంబిక అని 1000వ నామంలో చెప్పబడింది. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి అన్న నామం నుంచి హరనేత్రాగ్ని సందగ్ధ కామన సంజీవ నౌషధి అన్న నామం వరకు లలితాదేవి చరిత్ర గురించి వర్ణించబడింది. శ్రీమద్ భాగవత కూటైక స్వరూప ముఖమంగజ నుంచి మూలకూటత్రయ కళేబర అన్న నామం వరకు శ్రీ విద్యా మంత్ర రహస్యాలను దాని సాధన విషయాలను నిగూఢంగా వివరించబడింది. మూలాధారేక నిలయ బ్రహ్మగంధి విభేదిని అన్న నామం నుంచి మహాశక్తి కుండలిని బిసంతు తనీయసి బిసతంతు తనీయసి అన్న నామాల్లో కుండలిని యోగ సాధన క్రియలను, కుండలిని శక్తి యొక్క క్రియా యోగ సాధనల గురించి వివరించబడింది. అందుకే ఇవన్నీ కూడా రహస్యనామాలు అన్నారు. కులామృతైక రసిక కుల సంకేత పాలిని కులాంగన కులాంతస్థ కౌళిని కులయోగిని కుశల కోమలాకార కురుకుల్ల కులేశ్వరి కులకుండాలయ కౌలమార్గ తత్పర సేవిత కులోత్తీర్ణ భగారాజ్య మాయా మధుమతి మహి కౌళిని కేవల నర్ఘ్య కైవల్య వదదాయిని అన్న నామాల్లో తంత్రమార్గమైన కౌలపదం గురించి వివరించడం సూచించడం జరిగింది. దక్షిణ దక్షిణారాజ్య దరస్మేర ముఖాంబుజ అన్న నామంలో దక్షిణాచార యొక్క విషయాల గురించి వివరించబడింది. వజ్రేశ్వరి వామదేవి వయోవస్థ వివర్జిత అన్న నామంలో వామాచారం గురించి చెప్పబడింది. ఇక్కడ దక్షిణాచారము వామాచారము రెండు ఉంటాయి. దాంట్లో గురించి దక్షిణాచారంలో దక్షిణ దక్షిణారాజ్య దరస్మేర ముఖాంబుజ అన్న నామంలో దక్షిణాచారాల గురించి, వజ్రేశ్వరి వామదేవి వయోవస్థ వివర్జిత అన్న నామంలో వామాచారం గురించి వివరించబడింది.
అకుల సమయాంతస్థ సమయాచార తత్పర అన్న నామంలో సమయాచార గురించి వివరించబడింది. భద్రప్రియ భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని భక్తిప్రియ భక్తి గమ్య భక్తివశ్య భయావహ భక్తి మత్కల్పలతిగా పశుభాష విమోచని అన్న నామాల్లో భక్తి మార్గం గురించి చాలా వివరించబడింది. నిరాధార నిరంజన నిర్లేప నిర్మల నిత్య నిరాకార నిరాకుల అన్న నామాల నుంచి నిస్థూల నీలచికుర నిరపాయ నిరచయ అన్న నామాల వరకు నిర్గుణ బ్రహ్మ తత్వాన్ని వర్ణించబడింది. మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగక్రమరాజ్య మహాభైరవ పూజిత శిరస్థిత చంద్రనిభ పాలస్తేంద్ర ధనుప్రభ హృదయస్థ రవిభక్ష త్రికోణాంతర దీపిక మొదలైన నామాల్లో తంత్రశాస్త్రం నిగూఢత్వ గురించి వివరించబడింది. దశముద్ర సమారాజ్య త్రిపురాశ్రీ వశంకరి జ్ఞానముద్ర జ్ఞానగమ్య జ్ఞాన జ్ఞేయ స్వరూపిణి యోనిముద్ర త్రికంఠేశి త్రిగుణాంబ త్రికోణగ రహో యాగ క్రమారాజ రహస్తర్పణ తర్పిత విశృంఖల వ్యక్తస్థ వీరమాత విప్రసు అనే నామాల్లో దశముద్ర విధాన పూర్వక శ్రీ విద్యా తంత్రసాధన రహస్యాల గురించి వివరించబడింది. మన విద్య చంద్ర విద్య చంద్రమండల మధ్యగా ఆత్మవిద్య మహావిద్య శ్రీ విద్య కామసేవిత శ్రీ షోడశాక్షరి విద్య త్రికూట కామకోటి ఇంకా అనే నామాల్లో మంత్రశాస్త్రం నిగూఢీకృతమై ఉన్నది. మంత్రశాస్త్రంలో పురుష దేవతల మంత్రాలను మంత్రాలని, స్త్రీ దేవతల మంత్రాలను విద్యలని అంటారని ఇక్కడ గుర్తుంచుకోవాలి. అందుకే శ్రీ విద్య అంటే శ్రీమాత యొక్క మంత్రరాజమని మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మస్వరూపిణి సృష్టికర్తి బ్రహ్మరూప గోప్త్రి గోవిందరూపిణి సంహారిణి రుద్రరూప తిరోధాన కరీశ్వరి సదాశివానుగ్రహద పంచకృత్య పరాయణ అనే నామాల్లో సృష్టి స్థితి సంహార తిరోధాన అనుగ్రహములనే 5 పనులు నిత్యము చేస్తున్న సగుణ రూపిణి అయిన మహాశక్తి గురించి వర్ణించబడింది. ఇక కామేశ్వర ప్రాణనాడి కృతజ్ఞ కామపూజిత శృంగార రస సంపూర్ణ జయ జయ జాలాంతర స్థిత ఓఢ్యాడ పీఠ నిలయ మధ్యమండల వాస్త్రి అనే నామాల్లో హఠయోగ సాధనలో ఉపయోగించే బంధత్రయం గురించి వివరించబడింది. గాయత్రి వ్యాహృతి సంధ్యా ద్విజబృంద నివేదిత గాయత్రి వ్యాహృతి సంధ్యా ద్విజబృంద నిషేవిత మొదలైన నామాల్లో గాయత్రి ఉపాసన గురించి వివరించబడింది. విశుద్ధ చక్ర నిలయ రక్తవర్ణ త్రిలోచన నుంచి సర్వోదన ప్రీతిచిత్త యాజ్ఞంబ స్వరూపిణి అనే నామం వరకు శ్రీ విద్యా సాధనలో ఆచరించబడే తాంత్రిక కుండలి ఈ న్యాసం గురించి వివరించబడింది. మైత్రాది వాసనాలభ్య మహాప్రళయ సాక్షిని మొదలైన నామాల్లో బౌద్ధంలో ఆచరించే బ్రహ్మ విహార సాధన రహస్యాల గురించి వివరించబడింది.
ఈ విధంగా భక్తి, జ్ఞానము, యోగము, తంత్రము, కుండలిని సాధన, సగుణ నిర్గుణ బ్రహ్మతత్వములు, అనేక రకాలైన ధ్యాన విధానములు, అనేక మంత్రములు మాలల రూపంలో పువ్వుల్లాగా మాలలో పువ్వుల్లాగా కూర్చబడి మనకి స్తోత్ర రూపంలో ఇవ్వబడినాయి. ఇలాంటి ప్రక్రియ ఇతరములైన సహస్రనామంలో ఎక్కడా మనకు కనిపించదు. కనుకనే లలితా సహస్రనామములు అనేవి రహస్యనామాలని ప్రత్యేకంగా ఇవ్వబడింది, చెప్పబడింది. జీవితంలో వచ్చే అన్ని రకాల సమస్యలకు పరిష్కారం ఈ లలితా సహస్రనామాల్లో మనకు దొరుకుతుంది కాబట్టి, చూపుతుంది. కాబట్టి అమ్మవారి అనుగ్రహంతో ఈ నామాలను శ్రద్ధతో భక్తితో ఎవరైతే పారాయణం చేస్తారో వారికి జీవితంలో ఎలాంటి సమస్యలు రాకుండా వచ్చినా కూడా వాటిని ఎదుర్కొనే శక్తిని అమ్మవారు ప్రసాదిస్తుంది. సమస్యలు రాకుండా ఉండకూడదని కోరుకోకూడదు. సమస్యలు వచ్చినప్పుడు వాటిని ఎదుర్కొనే ధైర్యాన్ని, సాహసాన్ని మనకు ఇవ్వాలని అమ్మవారిని కోరుకోవాలి. అదే ఈ లలితా సహస్రంలో రహస్యాలు. ఓం శ్రీమాత్రే నమః. శుభమస్తు.